ఈరోజు ఎన్నో రకాల సమస్యలతో రకరకాలుగా నలిగిపోతున్నాం. సమాధానకర్త యేసయ్య, విశ్వాసాన్ని ప్రయోగించు, విశ్వాసపు మాట పలుకు, విశ్వాసంతో మాట్లాడు, విశ్వాసంతో మాట్లాడు, పలుకు, విశ్వాసంతో పలుకు, విశ్వాసంతో చూడు, విశ్వాసాన్ని ప్రయోగించు, విశ్వాసంతో మొదలుపెట్టు, విశ్వాసంతో మొదలుపెట్టు, దేవుని బలమైన కార్యాలు చూస్తావు. ఇచ్చే మనసు, క్షమించే మనసు, త్యాగపూరితమైన మనసు, ఓర్చుకునే మనసు, పోనీలెబ్బా అనుకునే మనసు మనకు ఉండాలి. ఈ మనసు సాధన చేయాలి. ప్రతిదాన్ని పట్టుకోకూడదు. కొంతమంది ఏం పట్టింపు, క్షమించరు. ఎంత దొరికినా అట్లెట్లా, ఎంత దొరికినా అట్లెట్లా అంటుంటారు. నేను అంటున్నాను, అదే ఫక్కీలో దేవుడు నీకెళ్ళి చూస్తే ఎప్పుడో సచ్చి ఉండేదాన్ని, సచ్చి ఉండేవాడి. ఆయనే చాలా సంగతులు నిన్ను చూసి చూడనట్టు వదిలేస్తున్నాడంట. ఏమనుకుని వదిలేస్తున్నాడో తెలుసా? నీవు అజ్ఞాన కాలములో ఉన్నావని. నువ్వు పిచ్చి పనులు చేస్తే, పిచ్చి క్రియలు చేస్తే దేవుడు ఎలా నిన్ను క్షమించగలుగుతున్నాడో తెలుసా? నీవు చిన్న పిల్లలాగా భావించి అజ్ఞాన దశలే తెలిసి తెలియకేదో అట్లా అని చూసి చూడనట్టుగా ఊరుకుంటున్నాడట చాలా సంగతులు. నువ్వేమో ఎదుటోళ్ళ దగ్గర ఇంత దొరికినా దాన్ని అట్లెందుకు ఎట్లెందుకు అని ఏమి రాస్తారో నోట్సులు జనం. అవతలాళ్ళు ఎంత దొరికినా సరే ఉతుకుడు సెక్షన్ ప్రచారం. క్షమించే మనసు, దాతృత్వం కలిగిన మనసు, త్యాగపూరితమైన మనసు, దయాగుణం. పోనీలే పోనీలే, తెలిసి చేసిందంటావా, తెలిసి చేసాడంట, పోనీలే పోనీలే. ఎంత మంచి మనసు అదే, దేవుని మనసు అదే. పోనీలే అనుకున్నాడు కాబట్టి బతికున్నావు నువ్వు నేను. పోనీను అన్నాడు అనుకో, అయిపోయినట్టే. ఒక్కటే మాట మీద మిమ్మల్ని అందరినీ ఇప్పుడు దాకా నేను రౌండ్ చేశాను. విశ్వాసాన్ని ప్రదర్శించండి, ప్రయోగించండి, మాట్లాడండి, చూడండి, పొందుకోండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వ్యతిరేకంగా ఎప్పుడు ఆలోచన చేయొద్దు, అది సైతాను పుట్టిస్తాడు. నీ రేపటిని గురించి నీ గతాన్ని తీసుకొచ్చి గుర్తు చేసి వాడు, నువ్వు గతంలో ఇంత దరిద్రం కదా, నీ రేపు ఇంత భయంకరంగా ఉండబోతుందని చెబుతాడు. నువ్వేమంటావు తెలుసా? నా గతం నా గుర్తుంది, నీ గుర్తుందేమో, నా దేవుడు క్షమించాడురా, అని చెప్పగలగాల సైతాన్ని, చెప్పగలగాల సైతాన్ని, చెప్పగలగాల. లేకపోతే వాడిని గతాన్ని తీసుకొచ్చి నీ రేపటిని గూర్చి వికృతమైన ఆలోచనలు, నెగిటివ్ థాట్స్ నీకు వచ్చేటట్టు చేసి, నువ్వు దాన్ని నమ్మేటట్టు చేసి బ్రతుకుని శాపగ్రస్తంగా మార్చాలని ట్రై చేస్తాడు వాడు. నీ తలంపులతో ఆడుకుంటాడు వాడు. తలంపులు చాలా సీరియస్ అండి, తలంపులు చాలా సీరియస్. కొంతమంది తలంపులు దేవుందిలే అనుకుంటారు, వెరీ సీరియస్. తలంపులు ఎంత డేంజర్ అయితే కావలి పెట్టాల్సి వచ్చింది. మన తలంపులు ఎంత ప్రాముఖ్యమైతే దేవుడు కాపుదల పెట్టాల్సి వచ్చింది. ఫిలిప్పీ పత్రిక 4:4-5 వచనాలు చదువు త్వరగా. నీ తలంపులతో ఆడుకుంటాడు సైతాను. నీ తలంపులను వాడు ప్రభావితం చేయకుండా నీ తలంపులకు దేవుని కాపుదల అవసరం. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 5వ వచనం.
మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభు సమీపముగా ఉన్నాడు. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును.
అద్దుగో. ఎప్పుడైనా ఆలోచించారా హృదయానికి తలంపులకు కావాలేంటి? తలంపులకు కావాలేందండి? మన తలంపులకు దేవుని కాపుదల అవసరమా? అవసరం, అవసరం. లేకపోతే నీ తలంపులతో దెబ్బ కొట్టేస్తాడు వాడు. నెగిటివ్ థాట్స్ నీకు తెస్తాడు, నెగిటివ్ తలంపులు నీకు తెస్తాడు. ఆ తలంపులే నీలో రోగాన్ని కలిగిస్తాయి, ఆ తలంపులే నీలో దరిద్రతను తీసుకొస్తాయి, ఆ తలంపులే నిన్ను ఆత్మీయంగా బలహీనతలోకి తీసుకెళ్తాయి, ఆ తలంపులే నిన్ను ఓటమికి తీసుకెళ్తాయి, ఆ తలంపులే నువ్వు చెడిపోయేటట్టు నిన్ను తీసుకెళ్తాయి. ఆ మాట అండర్లైన్ చేసుకొని ఇంటికెళ్ళి మళ్ళీ ధ్యానించండి. నేను చెప్పింది రైటో కాదో నీకు అర్థమైంది. అలాంటి అవకాశం లేకపోతే మన తలంపులకు దేవుడు కాపుదల ఎందుకు పెట్టాలి అంటే అందులో ఏదో పవరు ఉంది, అందులో మనకి ప్రమాదం ఏదో ఉంది. అంటే ఏం చేస్తాడు వాడు? తలంపుల్ని నెగిటివ్గా చూపిస్తాడు మనకి. నువ్వు ఏదైనా ప్రయత్నం చేస్తున్నావు అనుకో, ఇది ఫెయిల్ అయ్యిద్ది, ఇది బుస్ అయ్యిద్ది, ఇది అట్లా అయిపోయింది, ఇది ఇట్లా అయిపోయింది అని తలంపులు వస్తూ ఉంటాయి. చివరికి నువ్వు ఏ తలంచుచున్నావో, ఏది నమ్ముచున్నావో అదే జరిగిద్ది. ప్రియులారా, మన తలంపుల్లోని ఆడుకుంటాడు సాతాను, వాడుకుంటాడు. అందుకే నేను చెప్తున్నా, నెగిటివ్గా ఆలోచించే వాళ్ళని నా పక్కన ఉండటానికి కూడా ఇష్టపడను నేను. నిజంగా వ్యతిరేకంగా ఆలోచించే రకాలు నా పక్కన ఉన్నా చేదరపడుతుంటుంది నాకు. వీళ్ళు ఎప్పుడు దూరం అయిపోతారా నాకు అనిపిస్తుంటుంది. మీకు అర్థమైందా నేను చెప్పింది? వ్యతిరేకంగా ఆలోచించే వాళ్ళు, వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు, రేపటిని గూర్చి శాపగ్రస్తంగా ఆలోచించే వాళ్ళు ఎప్పుడు దూరం అవుతారా నాకు అనుకుంటాను నేను. పనికిరారు అసలు వాళ్ళు మన దగ్గర.
ఆశీర్వాదకరమైన వాక్కు ఉండాలి, శుభప్రదమైన వాక్కు ఉండాలి, నిరీక్షణతో కూడిన వాక్కు ఉండాలి, రేపటిని గూర్చి శుభప్రదమైన మాట పలికే విధానం ఉండాలండి. లేకపోతే నువ్వు ఏది తలంచుచున్నావో అదే జరుగునని దేవుడు సెలవిచ్చాడు కనుక వాడు ఏం లేదు, జస్ట్ నెగిటివ్గా నువ్వు ఆలోచించేటట్టు చేస్తే చాలు, సక్సెస్ వాడు. ఎంత డేంజరో చూడు. ఆయనేమో మరి వీళ్ళ సంతకం పెట్టేశాడు దేవుడు, నీ నమ్మిక చొప్పునే. అందరూ నోరు తెరిచి చెప్పండి, నీ నమ్మిక చొప్పునే. పెద్దగా చెప్పండి, నీ నమ్మిక చొప్పునే, నీ విశ్వాసం చొప్పునే. ఏంది అంత నీరసంగా ఉన్నారు? గట్టిగా చెప్పండి. నీ విశ్వాసం చొప్పునే జరుగును, అంతే. ఇప్పుడు వాడు ఇంకా ఏం చేయాల్సిన అవసరం లేదు. నీ ఆత్మీయ జీవితాన్ని గురించి నువ్వు నిలవలేవు, నువ్వు పడిపోతావు, నువ్వు పడిపోతావు, కష్టం, గొప్ప గొప్ప వాళ్ళే పడిపోయారు, నువ్వెంత, నువ్వు పడిపోతావు. ఈ తలంపుని తెచ్చాడు అనుకో, నిజమే, కష్టమే, నిజమే, ఉండలేను, నిజమే, కష్టమే, నిజమే, కష్టమే. డిషా. ఏంటిది డిషా? అయిపోయింది, పడిపోయాడు, పడిపోయింది. ఇప్పుడు ఈ పరిస్థితి నుంచి నువ్వు బయటపడటం కష్టం, సాధ్యం కాదు, జరగదు, అంతా వ్యతిరేకంగా ఉంది, అన్నీ కలిసి వచ్చినాయి, అంతా తేడానే, అంతా ఏదో మొత్తానికి ఏదో మూడింది, మొత్తానికి ఏదో జరగబోతుంది, జరగబోతుంది. ముందే చెప్పాడు కానీ సంతకం పెట్టాడు కానీ నీ నమ్మిక చొప్పునే అని. ఆమెమి నమ్మింది? ఆయన వస్త్రపు చెంగును మాత్రము ముట్టినా చాలు బాగుపడతాను అనుకుంది. అసలు సహజంగా ఏమనుకుంటారు? ఆయన నా మీద చేయి ఉంచితే బాగుండు బాగుపడతానని. కానీ ఏమేమి నమ్మింది? ఆయన చేయి అవసరంలా, ఆయన ఉమ్మూసి బురద చేసి నాకేం రాయాల్సిన అవసరంలా, నన్ను ముట్టాల్సిన అవసరంలా, నేను ఆయన వస్త్రాన్ని ముట్టితే చాలు బాగుపడతాను అనుకుంది. బాగుపడింది. బాగుపడ్డ తర్వాత ఆయన ఆమెకేం చెప్పాడు? ఒక్కసారి చదవండి, చదవండి, ఒక్కసారి చదవండి. మార్కులో ఉంది, మత్తయిలో ఉంది, లూకాలో ఉంది. దేవునికి మహిమ, హల్లెలూయా. చూడండి, తొందరగా చూడండి.
ఆయన మార్కు సువార్త 5వ అధ్యాయం 29వ వచనం.
ఇంకొంచెం మనసులో చెప్పుకోమ్మా, నాకేం పడట్లా సరిగా.
మార్కు సువార్త 5వ అధ్యాయం 29వ వచనం.
అదంటమ్మా మార్కు సువార్త 5వ అధ్యాయం 20 చదువు తల్లి, ఏముందో చదువు.
9వ వచనం. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరములోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలువెళ్ళెనని తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టినదెవరని అడుగగా, ఆయన శిష్యులు, జనసమూహము నీ మీద పడుచుండుట చూచుచున్నావే, నన్ను ముట్టినదెవడని అడుగుచున్నావా అనిరి. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను.
ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూశాడు. చదువురా.
అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను.
ఆమె సంగతి అంతా చెప్పింది. ఓకే.
అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను.
అద్దుగో ఆ మాట అండర్లైన్ చేయాలి. కుమారి అంటే కూతురా, నా బిడ్డ, నా కుమార్తె, నువ్వు నమ్మేవమ్మా, నీ విశ్వాసం, విశ్వాసం. అక్కడ నీ నమ్మిక నిన్ను స్వస్థపరిచిందని వాళ్ళ విశ్వాసం అన్నాడు. విశ్వాసం అంటే ఫెయిత్, నమ్మిక అంటే బిలీవ్, ట్రస్ట్ అంటే ఏంటి? దేవునికి నాకు ఇంగ్లీష్ రాదులే అందుకని అడుగుతున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా చెప్పండి గట్టిగా, ఇంకోసారి చెప్పండి. రెండు ఒకటేనా? కాదు, కాదు, రెండు ఒకటి కాదు, కాదు. వివాహమైంది, భార్యాభర్తలు సహజీవనం మొదలుపెట్టారు, పిల్లలు పుడతారు అనేది నమ్మిక. ఖచ్చితంగా పుడతారు, నమ్మిక. డాక్టర్లు వైద్య పరీక్ష చేసి అసంభవం అని తేల్చేసిన తరువాత కూడా నాకు దేవుడు బిడ్డనివ్వగలడు అని తలంచుటయే విశ్వాసం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అసాధ్యమైనవి సాధ్యమగును అని తలంచుటయే విశ్వాసం. వర్షాకాలంలో వాన వచ్చింది, నమ్మకం. ఆర్టీసీ బస్ ఎక్కాం, డ్రైవర్ నేరుగా అడ్రస్కు చేరుస్తాడు, లేకపోతే ఊరికి చేరుస్తాడు, నమ్మకం. పొలాల్లోకి పోడు, పక్క రోడ్లోకి జంపు చేయడు, ఎదురొచ్చే వాటిని ఢీ కొట్టడు, జాగ్రత్తగా గమ్యానికి చేరుస్తాడు, నమ్మకం. నమ్మిక. నమ్మాక ఎక్కుతాం. అర్థం కాలేదా? అనుమానంగా చూడకెళ్ళి నాకల్లే మళ్ళీ నాకే డౌట్ వచ్చింది మళ్ళీ. విశ్వాసం అది కాదు.
విశ్వాసం అది కాదు. పూర్తిగా అసాధ్యమైన ఒక సంగతిని సాధ్యమని నమ్ముట ఏ విశ్వాసం. పూర్తిగా అసాధ్యం, నెవర్, ఇది జరగదు అన్న దాన్ని నమ్మటమే విశ్వాసం. నేను సామాన్యమా? అక్కడ అన్నాడు, నేను చేయబెడితే తగ్గిద్ది, నేను ఉమ్మూసి బురద చేసి అది రాస్తే తగ్గిద్ది, లేకపోతే నేను ముడితే తగ్గిద్ది, కొడితే తగ్గిద్ది, ఈ వేరమ్మా. ఇక్కడ నా విషయంలో నువ్వు ఆలోచించింది అది కాదు. ఒక అసాధ్యమైన దాన్ని నువ్వు విశ్వసించావు. నేనే కాదు, నా నిలువెల్ల నా శరీరములో ఒక అవయవం మాత్రమే కాదు, ఒక అవయవాలే కాదు, నా ఒంటి మీదున్న వస్త్రములో సైతము ప్రభావం ఉన్నదని నీవు విశ్వసించావు.
విశ్వసించావు, విశ్వసించావు.
ఆ విశ్వాసం చొప్పుననే నీకు స్వస్థత కలిగింది. నీవు విశ్వసించిన దాని చొప్పుననే నీకు కలిగింది. మా ఆయన మాట ఇంట్లో మొదటిపోడు, ఇటు దినం చేయ, ఇంకా పాడైపోతున్నాడు, ఇంకా దారికి వచ్చేటట్లు లేడు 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 అంటే నిజంగా దినమే చేయాల్సి వచ్చింది. లేదు లేదు, మారతాడు, నమ్ముతున్నా. ఎట్లా మారతాడమ్మా అంత దుర్మార్గుడు? అరే ఎట్లయినా మారుతాడు, నా దేవుడు మారుస్తాడు, నాకు విశ్వాసం ఉంది, నాకుంది. ఆయన మారేదే, ఆయన తాత అయినా మారాల్సిందే, నా దేవుడు జోక్యం చేసుకుంటాడు. నేను అదే నమ్ముతా. సైతానుగాడు తీసుకొచ్చే వ్యతిరేకమైన తలంపులు నేను ఒప్పుకోను. నేను అదే నమ్ముతా, నా దేవుడు అదే చేస్తాడు. నా పిల్లల విషయంలో కూడా, నా ఫ్యూచర్ విషయంలో కూడా, నా చదువు విషయంలో కూడా, నా జాబ్ విషయంలో కూడా, నా సంతాన విషయంలో కూడా, నా ఆత్మీయ జీవిత విషయంలో కూడా, నా పరిచర్య విషయంలో కూడా, నా ఫ్యామిలీ విషయంలో కూడా, నాకున్న దుర్వ్యసనాల నుంచి విడుదల విషయంలో కూడా నేను అనుకూలమైన సంగతులే తలంచుతాను దేవుని బట్టి,
దేవుని బట్టి, దేవుని బట్టి.
నేను యుక్తమైన సంగతులే తలంచుతాను నా దేవుని బట్టి, నా దేవుని బట్టి. నా తలంపులను చెడిపోనీను, నా ఆలోచనలను చెడిపోనీను. ఒక్కొక్క భర్త భార్యని అనుమానపడతాడు. పాపం మామూలుగా మంచిదే ఆమె. విశ్వాసం ఎంత డేంజరో చూడండి. విశ్వాసం సరిగా ఉపయోగించితే అమృతం. ఆ విశ్వాసాన్ని భిన్నంగా ఉపయోగిస్తే ఆ విశ్వాసమే విషం. భార్య మంచిదే, వీడికి డౌటు డౌటు. ఇక తన తలంపుల నిండా తను ఎక్కడికి పోయినా ఆ అమ్మాయి గురించి నెగిటివ్గా ఆలోచించడం మొదలు పెడతాడు. ఎప్పుడైతే ఇతని తలంపులలో సదరు వ్యక్తి గురించి వ్యతిరేక తలంపులతో నింపబడటం మొదలుపెట్టి అలా ఆలోచించటం మొదలుపెట్టాడో దాన్ని ఆధారం చేసుకుని సైతాన్ అక్కడ పనిచేయటం మొదలు పెడతాడు. చివరికి అతడు ఏవేవైతే తలంచి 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 తలంపు నిండా నింపుకున్నాడో అవన్నీ ఇక పిక్చర్ అయి కనపడుతుంటాయి రియల్గా.
పిక్చర్ చూస్తాడు ఇక రియల్గా. ఎంత డేంజరో చూడు. ఎందుకు నమ్మాలి? డైరెక్ట్గా అబ్రహాం భార్య అయిన శారాన్ని తీసుకొని పోయాడు ఫరో. అబ్రహాం భార్య అయిన శారాన్ని తీసుకొని పోయాడు ఫరో. అబ్రహాం ఏం గందరగోళం కాల తెలుసు. శారా ఎంత పరిశుద్ధురాలో, ఎంత నీతిమంతురాలో, ఎంత యోగ్యురాలో, ఎంత ఉత్తమురాలో అబ్రహాంకు తెలుసు అని నేను అంటాను అనుకుంటున్నారా? నేను అనను. శారా ఒక స్త్రీ, బలహీనరాలు. అవతలి వాడు ఆమె మామూలుగా లొంగకపోతే కొట్టి దాడి చేసి ఆమెను బలాత్కరిస్తే ఏం చేసిద్ది? కానీ అబ్రహాంకి శారా మీద కాదు, తను సేవిస్తున్న దేవుని మీద విశ్వాసం. తను సేవిస్తున్న దేవుని మీద విశ్వాసం. ఎంత విశ్వాసమో తెలుసా? ఒరే ఫరో, నా భార్యను తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటావా, టోటల్ మీ మిషన్లన్నీ బ్రేక్ అయిపోతాయి అనుకున్నాడు. శారా అక్కడ ఉన్నన్ని రోజులు అర్థం చేసుకోండి, ఓపెన్గా చెప్పను, పురుషుడైన వాడు పురుషుడు అన్నట్టుగానే లేడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం జరిగింది? ఏదో జరిగింది. అబ్రహాం ఏం లేదు, ప్రార్థన చేస్తున్నాడు. డైరెక్ట్గా తీసుకెళ్లారు, అయినా సరే భయపడలా. నీ భార్య మీద నీకు డౌట్ ఉంది, దానికోసం నువ్వు గందరగోళం అయిపోయి ఏదేదో అయిపోయి ఆమెకు లేనిపోయిన ఆలోచనలు, పనికిమాలిన వ్యవహారం ఎందుకు? మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి అప్పచెప్పు దేవుడికి. నేను నమ్ముతున్నా దేవా, నా భార్య అట్లా చెడిపోదు, నువ్వు కాపాడుతావు. నా కోసం నా భార్యని నీతిగా నువ్వు కాపాడుతావు. ఆమె బలహీనరాలే కావచ్చు, కానీ ఆమె పాపము చేయకుండా నువ్వు నియంత్రించగలవు నా కోసం, నా కోసం అంటూ ప్రార్థన చేయి. అప్పచెప్పి అబ్రహాం అప్పచెప్పినట్టు చేద్దామన్న ఇక అవకాశం లేకుండా చేస్తాడు దేవుడు. చేయడు. అనవసరంగా ఆమెకు లేనిపోయిన అన్ని అనుమానాలు మాట్లాడి దరిద్రం అంతా తెచ్చిపెట్టడం. ఆడెవడో రోడ్డు మీద ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటాడు, ఏమేమి ఇంటి ముందు ఊడుస్తూ ఉంటుంది, ఈమెకు తెలియదు ఆడెవడో. అప్పుడే వస్తాడు, హలో అయిపోయినాయా చూపులు? ఏం చూపులండి? ఏయ్ ఏంటండి వాడు ఆడ ఫోన్ మాట్లాడటం, నువ్వు ఈడ ఓడవటం, నే లోపల బా. ఏందండి నేను ఊడ్చుకోవద్దు? ఆహా అమ్మ పరిశుభ్రమో, పద పద లోపల పద. నాలుగు తూతాడు తన్నులు. వాడెవడో ఈమెకు తెలియదు, పాపం నిజంగా తెలియదు. ఇక మరుసటి రోజు నుంచి ఏం చేసింది మీరు చెప్పండి?
బయటికి చీపురు తీసుకొచ్చినప్పుడు చుట్టూ చూస్తుంటుందా ఉండదా? ఎందుకు ఆ దరిద్రుడు ఏమన్నా మళ్ళీ వచ్చాడేమో, వాడిని చూసి మళ్ళీ ఇవ్వాలని దంతాడేమో అని వెతుక్కుంటుందా వెతుక్కోదా? అట్లా చుట్టూ చూస్తా ఊడిసేటప్పుడు మళ్ళీ వస్తాడు. ఏంటి ఈరోజు రాలేదా, మిస్ అయ్యాడు వెతుకుతున్నావా? అరే ఇప్పుడేం చేయాలా? చేతులారా లేనిపోయిన వాటిని గుర్తు చేసి తలంపుల్లోకి తెచ్చి వీడి తలంపులతో అవతల వ్యక్తిని కూడా కల్మషం చేసి పాడు చేసి చేతులారా నాశనం చేసుకుంటారు కుటుంబాలు. అందుకే చెబుతున్నాయి, తలంపులు జాగ్రత్త. దేవుని బట్టి నీ బిడ్డని గురించైనా, భర్తని గురించైనా, భార్యని గురించైనా, కుటుంబాన్ని గురించైనా, ఇతర వ్యక్తులను గురించైనా పాజిటివ్గా తలంచు, శుభప్రదంగా ఆలోచించు, క్షేమకరంగా ఆలోచించు, దీవెనకరంగా ఆలోచించు. ఒకవేళ నెగిటివ్గా ఉన్నా, వ్యతిరేకంగా ఉన్నా, తేడాగా ఉన్నా సరే నా దేవుడు దాన్ని సరిచేయగలడు అని నమ్ముటయ్యే విశ్వాసం. వీటితో నింపబడాలి. 100కి కోటి సార్లు చెబుతా ఇదే మొక్క నీకు బాగా మైండ్లోకి ఎక్కాలి. ఎక్కితేనే శుభప్రదమైన జీవితాన్ని అనుభవించగలుగుతారు. సడలని విశ్వాసం మన నర నరమున ఉంటే నరకాలే తలవంచవా. సడలని విశ్వాసం మన నర నరమున ఉంటే నరకాలే
తలదించవా.
వస్తాడు వస్తాడు, దివిని విడిచి వడి వడిగా దిగి వస్తాడు. ఆ కరుణామయుడు తాను తిరిగొస్తాడు. వస్తాడు వస్తాడు. ఈ పాట మొత్తంలో ఈ లైన్ అంటే భలే ఇష్టం నాకు. సడలని విశ్వాసం మన నర నరమున ఉంటే నరకమైనా సరే నీ జీవితం అది స్వర్గంగా ఆయన మారుస్తాడు. అలా మారాలంటే నీ విశ్వాసమే ఆధారం. అది నీ విశ్వాసమే, నీ విశ్వాసమే. కుమారి, నా విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది అన్నాడా? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అన్నాడు. దీన్ని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్త, మీ తలంపులు జాగ్రత్త. విశ్వాసము ప్రయోగిస్తున్నావు, బ్యాడ్ తలంపులైనా ప్రయోగిస్తున్నావు, మంచి తలంపులైనా ప్రయోగిస్తున్నావు.
ప్రతి సంగతికి అన్నీ వచ్చినాయి, ఇందులో అన్నీ వచ్చినాయి. పిల్లలు పాడైపోతారేమో, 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 అయిద్ది అంతే. ఏం కాదు, నా దేవుడు ఉన్నాడు. నేను వదిలినా నా పిల్లల చేతిని నా దేవుడు వదలడు. ఆయన పట్టుకున్నాడు. నేను ఆయన చేతికి అప్పగించా. హల్లెలూయా. నేను ఆయన చేతికి అప్పగించా. హడ్సన్ టేలర్ అనే దైవజనుడు, తల్లి ఎన్నో రోజులు ఆయన కోసం ప్రార్థన చేస్తూ ఉంది, మారలేదు. ఒకరోజు తల్లి వేరే ప్రాంతానికి వెళ్ళింది. ఆమె తిరిగి వచ్చేసరికి దేవుడు ఆయన దర్శించాడు, మారు మనసు పొందాడు, పాపిష్టి జీవితం నుంచి విడుదల పొందాడు, నూతన పరచబడ్డాడు, విరిగి నలిగిన మనసులోకి వచ్చేసాడు. అమ్మ ఎప్పుడు వచ్చిద్దా, అమ్మకి శుభవార్త చెబుదాం, అమ్మా నేను ప్రభువుని విశ్వసించాను, నేను మారు మనసు పొందాను, నేను ఇప్పుడు దేవుని సంబంధిని అయ్యాను అని ఎప్పుడు చెబుతామా, అమ్మ ఎగిరి గంతేసిద్ది అనుకున్నాడు. అనుకున్నట్టు అమ్మ వచ్చింది. కొన్ని రోజుల తర్వాత అమ్మ వచ్చింది. అమ్మ వచ్చినప్పుడు సంతోషంగా అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మకి చెప్పాడు, అమ్మ నేను మారు మనసు పొందాను, నేను రక్షణానుభవంలోకి రావడానికి సిద్ధమవుతున్నా, నేను ఇక పాత జీవితాన్ని వదిలేసుకుంటున్నాను, నేను దేవుని చేత దర్శింపబడ్డాను అని ఆయన సోపేద ఆయన చెప్పాడు. ఆమె ఎగిరి గంతేసిద్ది అనుకున్నాడు. లెక్క కూడా చేయలే, లెక్క కూడా చేయలే. చాలా ప్రశాంతంగా ఉంది, చాలా ధీమాగా ఉంది. ఎందుకు ఆ ధీమా ఎందుకు తెలుసా? ఆమె ఒక చిరునవ్వు నవ్వి, నాకు తెలుసు బాబు అంది. అదేంటమ్మా అంటే, నువ్వు మారేది ఏందిరా, నీ తాత అయినా మారతాడు. ప్రార్థన చేశా, ప్రార్థన చేసి నిన్ను ఆయన చేతికి అప్పచెప్పా. నువ్వు మామూలుగా అంది రాకపోతే నీ జాయింట్లు ఓడదీసైనా సరే లైన్లో తెచ్చుకుంటాడు. నేను పట్టుకుంటే నువ్వు నా మాట వినవరా, పట్టుకోవాల్సిన వాడికి నిన్ను పట్టించా. పట్టించు నీ పిల్లల్ని దేవునికి, పట్టించు నీ సమస్యను దేవునికి అప్పచెప్పు. ఇదే భరోసాతో ఉండు, ఇదే ధీమాతో ఉండు. ప్రతిదినం నా బిడ్డల్ని చేతికి అప్పగిస్తున్నా, వారి జీవితం నీదే. నేనైతే నమ్ముతున్నా, నేను నీకు అప్పగించిన దాన్ని రాబోతున్న ఆ దినం వరకు నువ్వు కాపాడగలవాడవని నమ్ముతున్నాను ప్రభు అని చెప్తాం. ప్రతిదీ ప్రతిదీ ప్రతిదీ. నీ భర్త తేడా నీకు డౌటు, అప్పచెప్పు దేవునికి. ఆయన ఎంత మాత్రం పాపం చేస్తాడో చూద్దాం. మిషన్లు ఖరాబ్ అయిపోతాయి యేసునామంలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అంతే, పనికి రాకుండా అయిపోతారు. చేస్తాడు. అబీమెలెకింట అదే జరిగింది, ఫరో దగ్గర కూడా అదే జరిగింది. ఇంటికి పోయి చూసుకోండి, ఆదికాండం 12:20 రెండు చోట్ల చూడండి దేవుడు చేసిన కార్యం. వారి గర్భములు మూసి ఉండెను అన్నాడు. ఎట్లా మూసేస్తాడు?
ఆ శారా అక్కడ ఉన్నంత వరకు అక్కడ ఎవరు పిల్లల్ని కనలేదంట. అందరి గర్భాలు మూయబడ్డాయి. ఎలా మూయబడ్డాయి? ఆ క్రమమే జరగకుండా పడేశాడు దేవుడు. అంత తీవ్రంగా ఉంటుంది దేవుని వ్యవహారం. అంటే ఓపెన్గా చెప్తున్నా, కొంతమందికి ఏం డౌటో డౌటు, ఆ వాడిని సావు కొడతారు, వీళ్ళు చస్తుంటారు. ఫోన్ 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 ఇవ్వండి, ఫోన్ ఇవ్వండి. ఏముంది మా దానిలో? ఏం లేదా? ఇది నీ బతుకంతా నాదే లేదు. నరకం, ఇల్లు నరకం. తీసేయండి ఆ సెక్షన్ అంతా. విశ్వాసము గలవారైతే ప్రభు చేతికి అప్పగించి నిబ్బరము కలిగి ధైర్యముగా నుండి ప్రభువుని మయంపరచంతే.
ప్రభువుని మహిమపరచంతే.